హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ నెలలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు, రైతులకు, తల్లులకు సంబంధించిన వివిధ సంక్షేమ పథకాల ద్వారా ప్రభుత్వం డబ్బులు జమ చేయబోతుంది. ముఖ్యంగా ఐదు పథకాలను ప్రారంభించబోతున్నారు. అలాగే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మొదటగా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారు. దాదాపుగా ఒకటి పాయింట్ నాలుగు కోట్ల కొత్త రేషన్ కార్డులు ఏటీఎం కార్డు సైజులో అందించబోతున్నారు. సెప్టెంబర్ ఆరు నుంచి అనంతపురం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, కోనసీమ జిల్లాల్లో పంపిణీ మొదలవుతుంది. ఇందులో భాగంగా కొందరికి ఇప్పటికే ఇచ్చారు, మరికొందరికి సెప్టెంబర్లో అందుతుంది. అలాగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన తాత్కాలిక సర్టిఫికెట్ ఉన్నవారికి నోటీసులు జారీ చేసి అర్హులైన వారికి మాత్రమే పెన్షన్ ఇవ్వాలని సీఎం చంద్రబాబు అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. తర్వాత తల్లికి వందనం పథకం కింద అర్హులైన మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి పదమూడు వేల రూపాయలు జమ చేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికే మూడు వందల ఇరవై ఐదు కోట్లు విడుదల చేసింది. ఈ సెప్టెంబరు పదిలోపు అందరి ఖాతాల్లో డబ్బులు జమ కాబోతున్నాయి. తర్వాత అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు జమ చేశారు. ఇంకా గ్రీవెన్స్ ద్వారా వచ్చిన పదకొండు వేల దరఖాస్తులు పరిశీలించి వారికి కూడా డబ్బులు జమ కానున్నాయి. అలాగే మరో పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు చెందిన పద్దెనిమిది ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ మధ్య ఉన్న మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున జమ చేస్తున్నారు. దీనికి ప్రభుత్వం మూడు వేల మూడు వందల కోట్లు విడుదల చేసింది. ఇది కూడా సెప్టెంబర్ పదిహేను తర్వాత ఖాతాల్లోకి డబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఇక నిరుద్యోగ భృతి పథకం కింద అర్హులైన నిరుద్యోగులకు ప్రతి నెల మూడు వేల రూపాయల చొప్పున వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేయనున్నారు. దీని గురించి కూడా అధికారిక అప్డేట్స్ వచ్చాయి. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.